చలి అయితే విపరీతంగా పెరిగిపోతుంది కాబట్టి చల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా ఏదైనా తినాలనిపిస్తుంది కదా. అలాంటప్పుడు ఒక్క కప్పు పెరుగుంటే చాలు, మంచిగా ఈవినింగ్ స్నాక్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని చాలామంది ట్రై చేస్తూ ఉంటారు, కానీ కొన్ని కొన్ని సరిగ్గా పాటించకపోవడం వల్ల అవి అనేది పర్ఫెక్ట్గా రావు స్నాక్స్ అనేవి. కాబట్టి ఇక్కడనైతే నేను ఒక కప్పు వరకు పెరుగుని తీసుకుని అందులో కొద్దిగా వంట సోడా వేసి బాగా బీట్ చేశాను. ఇలా బబుల్స్ వచ్చిన తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు మైదా పిండిని వేశాను. అలాగే 3 టేబుల్ స్పూన్లకి 1 టేబుల్ స్పూన్ రైస్ ఫ్లోర్ని అయితే యాడ్ చేశాను. తర్వాత అంతా కూడా మిక్స్ చేసుకున్నాను. పెరుగులో బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా మాత్రమే వాటర్ని యాడ్ చేస్తూ పిండిని వన్ సైడ్ మాత్రమే రొటేట్ చేస్తూ బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా వాము, అలాగే చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే నేనైతే పచ్చిమిర్చిని ఇలా కచ్చాపచ్చాగా దంచి తీసుకున్నాను. లేదైతే పచ్చిమిర్చిని సన్నగా కూడా కట్ చేసి తీసుకోవచ్చు. అలాగే కొద్దిగా కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు, అలాగే జీలకర్ర, సన్నగా చాప్ చేసిన ఆనియన్ని ఇలా క్రష్ చేసి వేసుకోండి. అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకోండి. మనము వేసుకున్న ఆనియన్లో కాస్త వాటర్ ఉంటుంది కాబట్టి బాగా మిక్స్ చేయడం వల్ల పిండి అనేది కాస్త పలచబడుతుంది. కాబట్టి ముందు పిండిని కాస్త గట్టిగానే ప్రిపేర్ చేసుకోవాలి, ఎక్కువ వాటర్ని యాడ్ చేయొద్దు. చూసారు కదా, మనం ఆనియన్ వేసి బాగా బీట్ చేయడం వల్ల అందులో ఉన్న వాటర్ అనేది బయటికి వచ్చి ఇంకా పలచగా అవుతుంది. మూత పెట్టి ఒక అరగంట పాటు పక్కన పెట్టేయండి. ఒక అరగంట తర్వాత మూత తీసి మరొకసారి బాగా ఇలా బీట్ చేయండి ఒక నిమిషం పాటు. మనము ఈ ప్రాసెస్ వల్ల మనం చేసే స్నాక్స్ అనేవి చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా బయట స్ట్రీట్ స్టైల్ లాగా బయట మనము బండి పైన తీసుకొని తిన్నట్టుగానే ఉంటాయి. ఎందుకంటే పిల్లలు బయటవే ఎక్కువ ఇష్టపడతారు కాబట్టి మనం కూడా ఇంట్లోనే అంతే హెల్తీగా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు పిండి బ్యాటర్ ఇలా ఉన్నప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్కి సరిపడా మాత్రం చిట్టి చిట్టి పునుగుల్లాగా వేసేసుకోండి. చాలా సింపుల్గా వేడి వేడిగా ఇలా చల్లటి వాతావరణంలో హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ టీ టైం స్నాక్స్గా పిల్లలకి స్కూల్ నుంచి రాగానే చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడూ కాకుండా 10 డేస్కి ఒకసారి అలా ఇలా పిల్లలకి చేసి పెడితే హెల్దీ అనే చెప్పేస్తాను. మరి మనం బయట ఫుడ్ అయితే అవాయిడ్ చేస్తున్నాం కదా, ఇంట్లోనే చాలా హెల్దీగా చేస్తున్నాం కాబట్టి ప్రాబ్లం ఏమీ ఉండదు. ఇప్పుడు రెండు వైపులా కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు టర్న్ చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో సెట్ చేసుకొని వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. మంచి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్ నుంచి సపరేట్ చేసేసుకోవాలి. చాలా అంటే చాలా సింపుల్గానే ఈ స్నాక్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను చెప్పే టిప్స్ అండ్ ట్రిక్స్ అనేవి పాటిస్తే మీకు కూడా ఇంతే సింపుల్గా చాలా టేస్టీగా ఈ ఈవినింగ్ స్నాక్స్ అయితే రెడీ అయిపోతాయి. పైన కొద్దిగా క్రిస్పీగా, లోపల గుల్లగా చాలా సాఫ్ట్గా వచ్చాయండి.
మైసూర్ బజ్జీలు అండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మీకు ఈ రెసిపీ నచ్చితే ఖచ్చితంగా ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీకు ఇంకేదైనా రెసిపీ కావాలంటే కూడా కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వెళ్తా వెళ్తా ఒక లైక్ మాత్రం చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో అనేది మరి కాస్త మందికి షేర్ అయ్యి యూజ్ అవుతుంది. మరికొత్త రెసిపీతో మీ ముందుంటాను. Thank you for watching.